నమస్కారం తెలుపుకుంటున్నాను అయితే ముఖ్యంగా ఈరోజు ఈ తాలకు ఉద్దేశం ఏంటంటే మాకువరపాలెం మండలంలో రాచపల్లి రెవెన్యూలో మరి అయ్యన్న పాత్ర ఆధ్వర్యంలో ఆర్డీ గారైన రమణ గారి సహకారంతో మరి భూదోపిడీ బ్రహ్మాండంగా జరుగుతుందని చెప్పి మరి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది ఎందుకంటే అంటే రాచపల్లి రెవెన్యూలో కంపెనీలు వస్తాయని చెప్పి చెప్పడం జరుగుతుంది చాలా సంతోషం కంపెనీలు వస్తే మన ప్రాంతంలో చాలా మంది కూడా ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది చాలా సంతోషం అయితే మొన్న అదే ప్రాంతంలో రాచపల్లి రెవెన్యూ ప్రాంతంలో ఏడు ముప్పై ఏడు సర్వే నెంబర్లో ఒక గ్రామ సభ పెట్టడం జరిగింది సుమారుగా నాలుగు వందల పైగా రైతులందులో ఉంటున్నట్టుగా వారందరూ గ్రామ సభ ఎలాగుందంటే ఆర్డిఓ గారు వెళ్ళి ఏదో తూతుమాత్రంగా జరిపేసి హడావుడిగా వచ్చారు అసలు ఆ గ్రామ సభలో ఏదైతే పెట్టారో లిస్టులో నాలుగు వందల అరవై ఎనభై తొమ్మిది మంది లిస్టులో పెడితే పేర్లు ఉన్నాయి కానీ ఆ పేరు తాలూకా గ్రామం ఎవరు ఏ గ్రామం కూడా తెలియదు వారి తండ్రి పేరు కూడా తెలియదు ఏదో పేరు రాశారు ఏదో టూతు మంత్రంగా చేశారు అసలు కావాల్సింది ఏంటంటే పేరు ఉంటే వాళ్ళ తండ్రి పేరు ఏంటి వాళ్ళు ఏ గ్రామం కూడా ఉండాలి లిస్ట్ లిస్ట్ లిస్టో లేవు అయితే ముఖ్యంగా చెప్పాలంటే గత నెలలో మేము ఆర్టీ యాక్ట్లు అప్లై చేసాం ఎవరైతే ఈ నాలుగు వందల ఆరు ఎకరాల్లో ఉన్నారు ఎవరైతే సాగులు ఉన్నారో వాళ్ళ పేర్లు ఇమ్మంటే మేము ఆర్టీ యాక్టులు అడిగితే నాలుగు వందల అరవై తొమ్మిది పేర్లు ఇచ్చారు గత నెలలో మళ్ళీ ఇప్పుడు అదే భూమికి నాలుగు వందల ఎనభై తొమ్మిది మంది పెంచారు అంటే ఇరవై మందిని పెరగడం జరిగింది ఈ నెల రోజుల్లో అలాగే గత నెలలో మేము అడిగిన ఆర్టీఆలో వేకెంట్ సైట్ ఎంత ఉందంటే వందల ఎకరాలు వేకెంట్ సైట్ అన్నారు ఇప్పుడు చూస్తే అది పన్నెండు ఎకరాల ఐదు సెంట్లు పడిపోయింది అలాగే గత నెలలో మేము అడిగిన దాంట్లో డిస్ప్యూట్ ల్యాండ్ ఎంత ఉందని చెప్పడైతే ఇరవై నాలుగు ఎకరాలు చూపించారు ఇప్పుడు డిస్ప్యూట్ ల్యాండ్ ఆరు ఎకరాలు తగ్గించారు అంటే ఈ గ్రామ సభ చేసేటప్పుడు గ్రామ సభలో ఎవరెవరికి ఇచ్చారు అనేది మనం తీసుకోవడంతో పాటు ముఖ్యంగా ఈ గ్రామ సభలో ఈ భూములు ఎందుకు తీసుకుంటున్నాం ఏ కంపెనీకి తీసుకుంటుంది ఎంత పరిహారం ఇస్తారు అనేది చెప్పాలి ఆర్డీ గారు అసలు ఏవి చెప్పకుండా తూతమంతరంగా చెప్పి వెళ్ళిపోయారు నాకు తెలిసి ఇప్పుడున్న ఆ భూమికి సంబంధించి మార్కెట్ వాల్యూ గవర్నమెంట్ వాల్యూ పద్దెనిమిది లక్షల రూపాయలు ఉంది ఇప్పుడు అదే చెప్పాలి వాళ్ళు ఆర్డీ గారు మీకు పరిహారం ఇస్తాం పలానా కంపెనీ వస్తుంది ఇంకా పద్దెనిమిది లక్షల రూపాయలు ఎకరానికి ఇస్తాం లేదు మీ దగ్గర నుంచి మేము తీసుకొని పట్టాలన్నీ ఇచ్చి మరి పట్టాలు ఇచ్చిన తర్వాత రెండు రెట్లు మూడు రెట్లు మళ్ళీ మీకు పరిహారం ఇచ్చే విధంగా చేస్తామని చెప్పి ఏదో చెప్పాలి కదా ఆయన మరి ఏమీ చెప్పకుండా ఆయన పరిహారం గురించి చెప్పలేదు ఏ కంపెనీ చెప్పలేదు ఏమీ చేయలేదు ఎందుకంటే ఈరోజు మొన్న ఉన్న వ్యాలీలో సగం ఇస్తామని చెప్పి అన్నట్టుగా తెలిసింది నేనేమంటున్నానంటే సుమారుగా ఆ నాలుగు వందల ఎకరాల్లో రైతులందరూ కూడా సుమారుగా నలభై సంవత్సరాలు పైగా ఉన్నారు పది సంవత్సరాలు దాటితే పరిహారం అంతా కూడా మార్కెట్ వ్యాల్యూ పరిహారం అంతా కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలనేది యాక్ట్ లో ఉంది వీళ్ళు సగం అంటున్నారు నేను మీ ద్వారా డిమాండ్ చేసేది ఏంటంటే ఏదైతే నలభై సంవత్సరాల పైగా ఉన్నారు వీళ్ళందరూ కూడా మరి పద్దెనిమిది లక్షల రూపాయలు అక్కడ మార్కెట్ వాల్యూ ప్రస్తుతం ఉంది పద్దెనిమిది లక్షలన్నీ ఇవ్వాలి లేదంటే పట్టాలు ఇవ్వండి అందరికీ కూడా పట్టాలు ఇచ్చి మీరు కంపెనీకి తీసుకోండి దాని మీద పద్దెనిమిది లక్షల పైన రెండు లక్షల్లో రెండు రెట్లు మూడు రెట్లు పెంచి ఇవ్వండి అదే న్యాయం చేయండి అని చెప్పి మీ ద్వారా డిమాండ్ చేయడం జరుగుతుంది అంటే ఇప్పుడు ఏమంటుందంటే గతంలో కూడా మేము మెడికల్ కాలేజీకి సంబంధించి అక్కడ ఆరున్నర లక్షల రూపాయలు మరి వాల్యూ ఉంటే దానికి పంతొమ్మిదిన్నర లక్షల రూపాయలు ఇచ్చాము ఆ విధంగా చేయాలని చెప్పి మరి మీ ద్వారా మరి కోరడం జరుగుతుంది మరి ఎంత అంటే ఒక అరగంటలో ఆర్డీ గారు కంప్లీట్ చేశారు ఎందుకంటే ఎక్కడ ఎవరైనా వచ్చి టీడీపీ నాయకులు ఏ విధంగా దోపిడీ చేశారో ఎక్కడ అడుగుతారో అనే ఉద్దేశం మీద మరి ఆ విధంగా వెళ్ళిపోవడం జరిగింది ఎందుకంటే అంటే ఈరోజు ఆ ప్రాంతంలో ఏడు ముప్పై ఏడు సర్వే నెంబర్లో సుమారుగా నాలుగు పంచాయతీలు ఉన్నాయి రాచపల్లి పంచాయతీ రావణపాలెం జీ కోడూరు జీ వెంకట పంచాయతీ శివారి గ్రామాలు అందరూ కూడా అందులో సాగులో ఉన్నారు వారందరూ కూడా సాగులో ఉండడం వారందరూ కూడా ఎప్పటి నుంచో ఉండడం వాళ్ళందరికి పట్టాలు ఇవ్వడం పరిహారం ఇవ్వడం సభ కానీ వాటికి సంబంధం లేకుండా భీంబోయపాలెం కానీ శెట్టిపాలెం వారు కానీ ఎలాగా అందులోకి వచ్చారు మాకు అర్థం కావట్లేదు అక్కడ ఉన్న లబ్ధిదారులు ఇక్కడ ఎందుకు చేయించారు మాకు అర్థం కావట్లేదు అంటే కేవలం ఏదైతే శెట్టిపాలెం సర్పంచ్ అక్కడ ఉన్నాడో అల్లు రామనాయుడు అలాగే అలాగే భీంబోయిందిపాలెం సర్పంచ్ ఎవరైతే ఉన్నారో రుత్ల నందకిశోర్ వాళ్ళ బినామీ పేర్లతో మరి దోపిడీ చేస్తారని చెప్పి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది అంటే ఇది కేవలం అయ్యన్న పాత్ర ఆధ్వర్యంలో గారు రవణ్ గారి సహకారంతో ఈ భూ దోపిడీ జరుగుతుందని చెప్పి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది ఒక్క ఉదాహరణ చెప్పాలంటే వీళ్ళిద్దరు పేర్లు ఎందుకు చెప్పిందంటే మొన్ననే చూసి మధ్యకాలంలో అక్కడ వాక రోడ్ అని చెప్పి పేపర్లో చూసాం అక్కడ ఫారెస్ట్ లాస్తో ఉంటే ఫారెస్ట్ అధికారులు అడ్డుకున్నారంటే మీ పార్టీ నాయకులందరూ కూడా కలిసి వెళ్ళాం అక్కడికి అసలు చూద్దాం అసలు పర్యవేక్షణ ఏం జరుగుతుంది అసలు రోడ్ చేస్తే మంచిదే కదా కొంత దగ్గర అవుతుంది కదా అని చెప్పి పర్యవేక్షణకు వెళ్తే మేము వెళ్ళిన పది నిమిషాలకే ఈ ఇద్దరు సర్పంచ్లు వచ్చి ఏదో పెద్ద కొంపలు మూలిగిపోయినట్టు జనాలతో వచ్చి మేము పెట్టిన ప్రెస్ దగ్గర వాళ్ళు కూడా ప్రెస్ అంత అవసరం ఏముంది నాకు అర్థం కావట్లేదు అంటే అంటే ఈరోజు అధికారం ఉందని చెప్పి మీరు ఏదో చేయాలని చెప్పి ఆలోచన అదేవిధంగా మెడికల్ కాలేజీ గురించి కూడా మేము మాట్లాడుతుంటే ఇది ప్రభుత్వం చేస్తుంది ప్రభుత్వ పరం చేస్తు ప్రైవేట్ పరం చేస్తుంది ప్రభుత్వ పరం చేయాలని చెప్పి మేము చెప్తుంటే ఇదే ఇద్దరు సర్పంచ్లు కూడా ఇది ప్రైవేటు పరం కాదు లేదా ఇది కాదు జీవో లేదు అని చెప్పి రకరకాలుగా ప్రజల మప్పి పెట్టి ఆలోచన చేస్తే చివరికి స్వయంగా ఇక్కడ ప్ర ముఖ్యమంత్రి గారే ఇది గతంలో జరిగింది ఇది దాన్నే జీవో ఫాలో అవుతుందని చెప్పి అన్న తర్వాత వీళ్ళు మాట్లాడకుండా ఉండడం ఉన్నారు అంటే ఈ విధంగా ఎదురుదాడి తిరిగే కార్యక్రమాలు చేస్తున్నారు మొన్ననే చూస్తే జగన్ వచ్చినప్పుడు మరి ఇదే సర్పంచ్ ఎవరైతే భీమపోయింది పని సర్పంచ్ ఉన్నాడో రెండున్నరకేమో రోడ్డు బంధించుకొని జగన్ అన్న వస్తున్నారు జగన్ వస్తున్నాడు ఎవరు లేడు అంటాడు ఆయనకి ఏం తెలుస్తుంది కొన్ని అరగంటల్లో కొన్ని వేల మంది అక్కడికి వస్తే ఏం మాటల్లో తెలియని పరిస్థితి అంటే ఈ విధంగా ఏదో విధంగా చేయాలని మొన్న కూడా మెడికల్ కాలేజీకి సంబంధించి మేము ఒక ర్యాలీ చేస్తే ఆ ర్యాలీలో నేను ప్లే కార్డు చూపిస్తే ఆ ప్లే కార్డు మార్పింగ్ చేసి ఇదే సర్పంచ్ వాళ్ళకి స్టేటస్ అంటే ఈ విధంగా అంటే ఈరోజు ప్రభుత్వం ఉంది కదా అని చెప్పి మనం ఏం చేసినా ఎదురుగా చేసినా అని చెప్పి అని ఉద్దేశం అయితే ఉన్నారు అందుకని అసలు వీళ్ళు ఏ విధంగా చేస్తున్నారు ఎందుకు మరి అబద్ధాలలో చేస్తారని దాని మీద వీళ్ళిద్దరి మీద ఫోకస్ చేస్తే వీళ్ళిద్దరి మీద ఫోకస్ చేసినప్పుడు ఈ ఈ భూమి కుంభకోణాలన్నీ కూడా బయటికి రావడం జరిగింది అందుకనే వివరంగా కొన్ని మాకు తెలిసిన విషయాలు కొన్ని మీ దగ్గర తెలియపరుస్తాం ఇంకా మరింతగా లోతుగా వెళ్తాం అవి కూడా పెడతాం ఒక్కటి చెప్పాలంటే ఈరోజు చూస్తే ఎవరైతే అక్కడ సర్పంచ్ ఉన్నారో ఎవరు మన అల్లు నాయుడు మన సర్పంచ్ మరి సెట్టిపోలే సర్పంచ్ ఉన్నాడో ఈయన ఈయన ఆయన గారి ప్రధాన శిష్యుడు మరి మండలంలో ఏదొచ్చినా సరే ఈయనే అక్కడ ఉన్న టిడిపి నాయకులు అందరి మీద ఈయన లీడ్ చేస్తాను ఈయన ఈయన గురించి చెప్పాలంటే ఒక్కసారి మరి ఏదైతే ఇప్పుడు నాలుగు వందల ఎకరాలు లోపడు గ్రామ సభ అయిందో అందులో ఈయన తాలూకా బినామీ పేర్లు మీకు డీటెయిల్ గా గొర్లి గొర్రె సన్యాసాన్ని అయిన సెట్టిపాలు అసలు సెట్టిపాలు మనం ఇందాక చెప్పాను శెట్టిపాలెం కానీ బేంబోనిపాలు కానీ సంబంధించిన రైతులకి అక్కడ సంబంధం లేదు కేవలం వీళ్ళందరినీ తీసుకెళ్ళి అక్కడ చేస్తాడు అల్లునాయుడు బినామీ పేర్లు అన్ని కూడా ఒకసారి మీ అందరికీ కూడా చెప్తున్నాను గొర్రె సన్యాసి ఎవరైతే ఎల్లు రామనాయుడు ఉన్నాడో సర్పంచ్ తాలూకా మావి అయిన ఈయనకి రెండు ఎకరాలు అక్కడ అలాగే అల్లు రామనాయుడు వీళ్ళ చిన్నాన కొడుకు ఆయనకి ఎకరా అలాగే అల్లు చింతల్లి అల్లినాయుడు పిన్ని ఒక ఆవిడికి యాభై సెంట్లు అలాగే గొర్లి లక్ష్మి అల్లినాయుడు తాలూకా ఫ్యామిలీ అలాగే యాభై సెంట్లు పులిగా లవరాజు అది కూడా అల్లు అల్లినాయుడు సంబంధించిన ఆయన రెండు ఎకరాల పదిహేను సెంట్లు అలాగే గొర్లి కొండబాబు వాళ్ళ మావయ్య రెండు ఎకరాలు అలాగే గొబ్బాల వెంకటరమణ వాళ్ళ తాలూకా అనుచరుడు సర్ సర్పంచ్ తాలూకా అనుచుడు రెండు ఎకరాల పదిహేను సెంట్లు అలాగే గాలి శ్రీను ఆ బ్యాంకులో పనిచేస్తాడు ఆయన కూడా ఈ తాలూకా బినామీ ఆయన ఎకరా అరవై సెంట్లు గొర్లి నాగమణి ఆయన తాలూకా బినామీ ఆయన కూడా ఎకరా డెబ్బై సెంట్లు అంటే సుమారుగా అల్లినాయుడు సర్పంచ్ తాలూకా బినామీ ఎంత అంటే పదమూడు ఎకరాల అరవై నాలుగు సెంట్లు ఎన్ని కూడా సెట్టిపాలకు సంబంధించి ఈయన బినామీ అక్కడ పెట్టుకొని ఎన్ని కూడా గ్రామ సభలు అప్రూవ్ చేసుకున్నాడు అంటే సుమారుగా ఈ గవర్నమెంట్ రేట్ ప్రకారం పద్దెనిమిది లక్షలు కానీ ఇస్తే పదమూడు ఎకరాల అరవై నాలుగు సెంటుకి సుమారుగా రెండు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయలు మరికొక కొద్ది రోజుల్లో మరి ఐదు పత్రిక దయ వల్ల ఈయన ఖాతాలో పడే అవకాశం ఉంది అలాగే ఇంకో ఆయన ఉన్నాడు ఇంకో ఇంకో పెద్ద ఆయన ఇంకో ఎవరంటే ఈయన కూడా సర్పంచ్ నందకిషోర్ అని చెప్పి బియ్యం పాలెం సర్పంచ్ ఈయన ఈ మధ్యకాలంలో మరి చాలా ఎక్కువగా ఆ ప్రాంతంలో ఏదైనా గొడవలు జరగాలంటే ఈయన పది మంది ఉన్నారు ఈ పక్కన ఏ గొడవలు జరగాలన్న సరుగుడు కారులో సరుగుడు దాని మీద గొడవలు జరగాలని ఈయన వెళ్ళాలి వీళ్ళు బ్యాచ్ అక్కడ ఏమైనా సంబంధించి గొడవలు కావాలంటే ఈయనే మొత్తం అందరిని కూడా వారు చేస్తున్నాడు ఈయన తాలూకు చూస్తే ఈరోజు ఆయన కూడా కపిలు వాసి సీన్ అని చెప్పి భీంబోయిన పాలన సంప్రదించి ఆయన కిషోర్ దగ్గర ఆయన దగ్గర ఉంటారు ఎకరా డెబ్బై మూడు సెంట్లు అలాగే బంగారు శాఖర్ అని చెప్పి ఆయన కూడా రెండు ఎకరాలు ఆయనది కూడా చొప్ప చొప్పా మణిబాబు అని చెప్పి భీంబోయినపాలెమే ఆయన తాలూకు అంచుడు యాభై సెంట్లు కామిరెడ్డి నౌకరాజు ఆయనది కూడా ముప్పై ఎనిమిది సెంట్లు విజయపు రాజుబా అని చెప్పి డెబ్బై సెంటులు అంటే సుమారుగా ఐదు ఎకరాల ముప్పై ఒక సెంటు ఆయన బినామీ పేరు అది అది కూడా ఆయనకి పద్దెనిమిది లక్షలు చొప్పునిస్తే సుమారుగా తొంభై ఐదు లక్షల కోటి రూపాయలు కూడా ఈయనకి అంటే మరి కొద్ది రోజుల్లో వీళ్ళిద్దరికీ కూడా ఒకరికేమో రెండున్నర కోట్లు ఒకరికేమో కోటి రూపాయలు వచ్చే అవకాశం ఆయన పత్రిక చేస్తారని చెప్పి మీ ధర తెలియపడుతుంది ఎందుకంటే ఆల్రెడీ అప్రూవల్ అయిపోయింది ఇది కాకుండా ముఖ్యంగా గతంలో కూడా చెప్పాం ఏంటంటే సుమారుగా ఇది ఏదైతే ఏడు ముప్పై ఏడు ఉందో సుమారుగా పదిహేను వందల ఎకరాలు ఇప్పటికే నాలుగు వందల ఎకరాలు ఇది ఉంటే ఇంకొక వెయ్యి ఎకరాలు ఫారెస్ట్ ల్యాండ్ ఉంది ఫారెస్ట్ ల్యాండ్లో కొంతమంది నిజంగా చాలామంది స్వాగులు ఉన్నారు అయినప్పటికీ కూడా వీళ్ళందరూ కూడా మళ్ళీ అక్కడ కూడా బినామీ పేర్లు పెట్టి అక్కడ స్వాగులు ఉన్నట్లుగా చూపించుకొని కోర్టుకి వెళ్ళారు కోర్టుకి కూడా వెళ్ళి ఏంటంటే అక్కడ ఏదైతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో రేంజర్ గారు సపోర్ట్ కొన్నారో ఆ భూములు ఫారెస్ట్ కాదని చెప్పడం కోసం మరి ఏదైతే ఫారెస్ట్ కాదన్నప్పుడు వెంటనే ఆర్డీ గారు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా వెయ్యి ఎకరాలు కూడా మరి టీడీపీ వరకు దారాద వచ్చేసి కార్యక్రమం జరుగుతుంది అందులో కూడా ఏంటంటే అందులో సాగులో ఉన్నట్టుగా మరి అది కూడా చేపడం జరిగింది కోర్టు కేసారు నిజంగా సాగులో లేర అయినప్పటికీ ఇదే నాయుడు సంబంధించి అల్లు రామనాయుడు నాయుడు సంబంధించి ఏం చేశాడంటే కోర్టులో వేసింది ఏంటంటే సుమారుగా గుబ్బల వెంకటరమణ సుమారుగా ఐదు ఎకరాల వరకు కూడా చేస్తున్నట్టుగా కోర్టులో వేశాడు చీబిరి వెంకటరమణ కూడా ఐదు ఎకరాలు అనేవి ఇది ఇదంతా కూడా సెట్టిపల్కి సంబంధించింది గొర్రె సూర్యబాబు మూడెకరాలు కొంచా లక్ష్మి రెండు ఎకరాలు పులిగా దేవుడమ్మ రెండు ఎకరాలు దొంగల రాజలక్ష్మి మూడెకరాలు బంగారు దండమ్మ మూడెకరాలు చీపురిపల్లి గంగయ్య మూడెకరాలు గొబ్బల రాజులమ్మ మూడెకరాలు అడిగర్ల శ్రీను అంటే అడిగర్ల శ్రీను అంటే తండ్రి గంగరాజు రెండు ఎకరాలు గొర్రె సూర్యనారాయణమూర్తి మూడెకరాలు గుదే అప్పారు మూడెకరాలు గొర్రెలి బావులు మూడెకరాలు అంటే సుమారుగా ఎవరైతే అల్లు రామజాడు సర్పంచ్ ఉన్నాడో ఆయన బినామీ పేర్లన్నీ కూడా సుమారుగా నలభై ఎకరాల్లో మేము సాగులో ఉంటున్నామని చెప్పి హైకోర్టులో వేశారు అంటే హైకోర్టు వారిని మబ్బి పెట్టి ఏదో విధంగా నలభై ఎకరాలు తీసుకోవాలి సాగులో ఉన్నట్టుగా సర్టిఫికేట్లు తీసుకుని పట్టాలు తీసుకోవాలని చెప్పి ఒక అక్కడ సాగులో లేపోయినప్పుడు కూడా ఆయన తాలూకా బినామీలు కేవలం నలభై ఎకరాలు మరి ఎకరాలు మరి తీసుకుంటున్నారు అదే అదే విధంగా రెండోది కూడా రొత్తల నందకిషోర్ ఆయనది కూడా సేమ్ అలాగే ఆయనకి సంబంధించి భీంబోయిన పాలనకి సంబంధించి రుత్తల భైరవ రమేష్ సర్పంచ్ తాలూకా సొంత అన్నయ్య ఆయన రెండు ఎకరాలు సాగు చేస్తున్నట్టుగా ప్రొత్తల వీరారత్నం సొంత మధురు వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ పేరునేమో మూడు ఎకరాలు కామిరెడ్డి నోకరాజు సుమారుగా రెండు నుంచి ఐదు ఎకరాలు అంటే ఐదు ఎకరాలు బంగారు శేఖర్ ఒక ఐదు ఎకరాలు గండి లావరేజ్ మూడు ఎకరాలు గండి అప్లైడ్ మూడు ఎకరాలు గండి చిరంజీవి మూడు ఎకరాలు లాల వచ్చేమో మూడు ఎకరాలు ఈ విధంగా ఇరవై ఏడు ఎకరాలు మరి ఏదైతే నందకిషోర్ అన్నాడో ఇరవై ఏడు ఎకరాలు ఆయనకు సంబంధించి బినామీ అక్కడ ఉన్నట్టుగా కోట్లు వేశారు అంటే ఇప్పుడు మీరు చెప్తాం కదా ఇదైతే నలభై ఎకరాలు ఇరవై ఏడు ఎకరాలు అంటే మొత్తంగా ఏంటంటే వీళ్ళందరూ కూడా కోర్టు వారిని మబ్బిపెట్టి అవన్నీ కూడా పట్టాలు తీసుకునే కార్యక్రమం చేస్తాను అంటే ఈ విధంగా టీడీపీ చెందిన సెట్టిపల్ల సర్పంచ్ అల్లు రామనాయుడు ఇప్పటికే పదమూడున్నర ఎకరాలు సుమారుగా పదమూడు పాయింట్ అరవైన్నర ఎకరాలు గ్రామ సభ చేసుకున్నాడు హైకోర్టులో నలభై ఎకరాలు అంటే ఇదంతా కలిపి సుమారుగా అల్లు రామనాయుడు అకౌంట్లో యాభై మూడు ఎకరాల దోపిడీ కార్యక్రమం జరగబోతుంది అలాగే మరొక భేంబోయిన సర్పంచ్ నందకిషోర్ కూడా ఇప్పటికే ఐదు ఎకరాల ముప్పై సెట్లకు గ్రామ సభ ఆమోదం తెలిపింది హైకోర్టులో ఇరవై ఏడు ఎకరాలకి అప్లై చేయడం జరిగింది అంటే సుమారుగా ఇదొక ముప్పై రెండు ఎకరాలు ఈ దోపిడీ ఇద్దరు కూడా ఈ విధంగా అయ్యన్న పాత్ర ఆధ్వర్యంలో ఆర్డే గారి సహకారంతో ఈ భూ దోపిడీ జరుగుతుందని చెప్పి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది అందుకని ఇప్పటికైనా సరే మా నీరుధర ప్రజలందరూ కూడా ఒకటే చెప్తాం అయ్యందపాత్రుడు గొప్పగా చెప్పుకుంటాడు అయ్యంద అంటే అభివృద్ధి అని అయ్యంద అంటే అభివృద్ధి కాదు అయ్యే ఉపాధి అంటే భూ దోపిడీ అన్న సంగతి మరి మీ ద్వారా అందరు కూడా తెలియపరిచుంటూ మరి ఇదే కాదు ఇది మాకు వచ్చిన సమాచారం ఇప్పటికే మరింతగా లోతుకెళ్తాం మరిన్ని కార్యక్రమాలు వాళ్ళ దోపిడీ కార్యక్రమాలు కూడా మరిన్ని రోజుల్లో మేము అందరం కూడా మీ ముందు పెడతాం అని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తూ నమస్కారాలు తెలుపుకుంటున్నాం జై జగన్ నమస్కారం